Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న Ongole kapila ఫ్రెండ్స్, మగదూడ ఉంది, పాలు తాగుతుంది. ఇదైతే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరి రైతు గంగాధర్ అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి గంగాధర్ అనే రైతుకు చెందిన ఈ యొక్క Ongole kapila అయితే అమ్ముతున్నారు. దీని హైట్ 57 సైజు ఉందంట ఫ్రెండ్స్. మరి మగదూడ అయితే పుట్టింది. రోజు మీద 3 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట ఫ్రెండ్స్. మరి మీరు స్కిప్ చేయకుండా చూస్తే పాలు విండే వీడియో కూడా ఉంది, అది కూడా చూడొచ్చు. రేటు వివరాలు అయితే మనకేం చెప్పలేదు. నచ్చిన ఫార్మర్స్ రైతులు ఎవరైనా సరే ఈ యొక్క రైతును గంగాధర్ను కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే వీళ్ళ నెంబర్ వచ్చేసి 6303695387. ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.